Hi friends, welcome to Vantala Varahi. ఈరోజు నేను పనసపొట్టు ఆవపెట్టిన కూర వీడియో చేశానండి, చూద్దామా? ముందుగా నేను పనసపొట్టుని ఈ విధంగా సన్నగా కొట్టుకున్నామండి, చాలా బాగా వచ్చింది. దీనికి పసుపు నూనె పట్టించి పక్కన పెట్టాం. ఇప్పుడు వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక కప్పు పనసపొట్టు తీసుకున్నాను. కప్పు పనసపొట్టుకి 3 కప్పులు నీళ్లు పోసి బాగా మరగనివ్వాలి. మరిగేటప్పుడు మనం ఈ కప్పు పనసపొట్టుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చెంచా పసుపు వేసి మూత పెట్టి ఉంచుకోవాలి. ఒక పావు గంట తర్వాత ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టైనర్లో ఒక క్లాత్ వేసుకుని మనం ఇదంతా ఇందులో వేసేసుకోవాలి ఉడికిన దాన్ని. ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత మొత్తం పిండేసి నీళ్ళంతాను గట్టిగా పిండేసి ఒక పళ్ళెంలో వేసి ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకోవాలి. ఇది బాగా పొడి పొడిలాడుతూ ఆరిపోతుంది ఒక 10 నిమిషాలు ఉంచితేని. ఎండలో అయినా పెట్టుకోవచ్చు, కానీ నేను ఫ్యాన్ కింద పెడితే సరిపోయింది. ఇప్పుడు పులిహోర పోపు పెట్టుకోవాలి. పాన్ పెట్టుకుని ఇందులో ఒక అర చెంచా ఇంగు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగు వేయండి ఈ కూరకి, ఆవాను, అలాగే 3 ఎండుమిర్చి, అలాగే 3 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, అలాగే మినపవడియాలు కొద్దిగా, ఇవన్నీ వేసేసుకుని పోపు వేగిన తర్వాత ఒక పళ్ళెంలో తీసుకోవాలి. ఇప్పుడు 3 చెంచాలు చింతపండు జ్యూస్ వేసుకుని అదే పాన్లో కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు, ఇంకొక పచ్చిమిరపకాయ వేసుకుని కొద్దిగా నీళ్లు కూడా పోసుకుని చిన్న బెల్లం ముక్క కూడా వేయాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా కలిపేసి ఇది దగ్గర పడి ఉడికిన తర్వాత ఇదంతా వేసేసుకోవాలి. ఈ పొట్టు అంతాను, పనసపొట్టు అంతా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపు కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కూర. ఎంత బాగుంటుందంటే, ఎన్ని విటమిన్స్ అంటే ఎంత ఆరోగ్యమని నేను చెప్పలేని మాటల్లో. ఇది మనం తరచూ తినలేము, అప్పుడప్పుడే ఇది అందని ద్రాక్షలా ఉంటుంది. దీనికి పత్తి పని ఎక్కువ దీనికి. అలాగే ఇది చల్లారిన తర్వాత బాగా కలుపుకున్నాక ఒక చెంచా ఆవపిండి ఇందులో పొడి మనం చేసుకుని ఉంచుకుంటాం కదా, ఆ పొడి వేసుకుని కలిపేసుకోవాలి. ఇదండి కూర. నచ్చిందా అండి? ఒక్క ఇంత పెసరు కూడా మిగలలేదండి, మొత్తం అంతా అయిపోయింది. Thanks for watching. Bye అండి.